సార్, ఇప్పుడు మనకి మార్కెట్లో ఎవరైతే అసోసియేట్స్ ఉన్నారో వాళ్ళకి బెస్ట్ మార్కెటింగ్ మెథడ్ ఏంటి ఉంటుంది సార్ ఇప్పుడు?
ఓకే, బెస్ట్ మార్కెటింగ్ మెథడ్ అంటే డిజిటల్ మార్కెటింగ్లో వచ్చి ఇప్పుడున్న ప్రజెంట్ నెట్వర్క్ టెక్నాలజీ బేస్ చేసుకొని యూట్యూబ్ అండి.
ఓకే, యూట్యూబ్.
ఒకప్పుడు మీరు నార్మల్గా సోషల్ మీడియాలో ఏ ఏ సాఫ్ట్ ఏ సాఫ్ట్వేర్లో ఏ ప్రమోట్ చేసినా కూడా ఓఎల్ఎక్స్ కావచ్చు, క్వికర్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, రెస్పాన్స్ మంచిగా ఉంటుంది, మంచిగా వచ్చేది.
అవునండి
ఇప్పుడు ఫేస్బుక్ నుంచి కూడా అంత రెస్పాన్స్ రావట్లేదు మనకి.
సార్. అవును,
సో ఇప్పుడు లేటెస్ట్గా ఎక్కువ ఆర్గానిక్ రీచ్, ఎక్కువ రీచ్ కస్టమర్స్కి వెళ్ళాలంటే యూట్యూబ్ the best platform అండి.
యూట్యూబ్.
ఇది ఇప్పుడు కాదు, ఎప్పటికీ యూట్యూబ్ అనేది ది బెస్ట్గానే స్టాండ్ అయింది, అంత రెస్పాన్స్ వస్తుంది.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు మేము సర్వీస్ ఓరియంటెడ్ చేసినా మన దగ్గర కస్టమర్ సోర్స్ కానీ అసోసియేట్ మార్కెటింగ్ సోర్స్ ఫీడ్బ్యాక్ తీసుకున్నా కూడా యూట్యూబ్ అనేది the best results ఇస్తుంది మీకు.
ఓకే,
అదే మీరు ఇండివిజువల్గా క్యాంపెయిన్స్ రన్ చేసుకున్నా కూడా అక్కడ స్పామింగ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అవును సార్,
ఇక్కడ యూట్యూబ్ నుంచి అలా ఉండదు. యూట్యూబ్లో ఏంటంటే మీకు ప్రొడక్ట్ మీరు ప్రమోట్ చేసుకుంటారు, మీ వెంచర్ ఎలా ఉంది, డెవలప్మెంట్స్ ఏమున్నాయి, ఏ నేషనల్ హైవేకి ఉంది, ఇలాంటి ప్రతి ఫ్యాక్టర్ మీరు చెప్పడం వల్ల కస్టమర్కి మీకు ఒక బాండింగ్ అనేది క్రియేట్ అవుద్ది.
అవునండి. ఓకే
అయితే ఇక్కడ యూట్యూబ్లో మార్కెటింగ్లో ఎస్టాబ్లిష్ అవ్వాలి, యూట్యూబ్ని ఒక ఫుల్ ఫ్లెడ్జ్గా బిజినెస్లో మంచి లీడ్స్ తెచ్చుకోవాలంటే అసోసియేట్స్ అందరూ కూడా యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద వర్క్ చేయండి. సబ్స్క్రైబర్స్ వ్యూస్తో మీకు సంబంధం లేదు. చాలా మంది ఏంటంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వ్యూస్ రాక లేదా సబ్స్క్రైబ్ లేకనో దాని నుంచి ఎగ్జిట్ అవుతున్నారు.
సబ్స్క్రైబర్స్ వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్. అవునండి.
అది చాలా మిస్టేక్స్. రియల్ ఎస్టేట్ పీపుల్స్ అందరూ కూడా మార్కెటింగ్ చేయాలంటే YouTube the best platform, organic reach ఉంటుంది, మంచి కస్టమర్ డేటా మీకు రీచ్ అవుతారు, మంచి బిజినెస్ అవుతుంది యూట్యూబ్ నుంచి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకొని సబ్స్క్రైబర్స్ లేక వ్యూస్ లేక ఎగ్జిట్ అవుతారు చాలా మంది. అలాంటి వారందరికీ నేను చెప్పేది ఏంటంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి, కంటెంట్ రెగ్యులర్గా మీరు పోస్ట్ చేయండి. సబ్స్క్రైబర్స్ వస్తున్నారా లేదా, వ్యూస్ పెరుగుతున్నాయా లేదా అంతా కూడా సెకండరీ ఆప్షన్. ఫస్ట్ మీరు కంటెంట్ మీద ఫోకస్ చేయాలి. కంటెంట్ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో మీ వెంచర్ గురించి, మీ యొక్క ప్రొడక్ట్ అప్డేట్స్ గురించి కస్టమర్స్కి ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేయాలి.
ఓకే,
నెక్స్ట్ ఓన్లీ రియల్ ఎస్టేట్ కంటెంటే కాకుండా ఇన్వెస్ట్మెంట్ టిప్స్ కావచ్చు, అంటే ఇన్ఫర్మేషన్ వీడియోస్ కూడా చాలా చేయాలి.
అవును.
ఎప్పుడు కూడా మనం సెల్ఫ్ ప్రమోషన్ చేయడం వల్ల ఏంటంటే అది బిజినెస్ కమర్షియల్ అయిపోతుంది.
ఓకే,
కస్టమర్స్కి ఏం కావాలి, రియల్ ఎస్టేట్ ఇన్ఫర్మేషన్ కావాలి. ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి అప్రిషియేషన్ వస్తుంది, ఏ నేషనల్ హైవేకి ప్రజెంట్ మార్కెట్ పరంగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అలాంటి కంటెంట్ని కస్టమర్స్ వెతుకుతూ ఉంటారు.
ఇన్ఫర్మేషన్. ఓకే, అవును అవును
సో అలాంటి వీడియోస్ చేసి మనం కస్టమర్స్కి కనెక్ట్ అవుతే వాళ్ళు మన ఛానల్ విజిట్ చేస్తారు, మీ కంటెంట్ని ఇష్టపడతారు, మీకు ఒక ఫా ఫాలోయింగ్ అనేది కస్టమర్ నుంచి కనెక్ట్ అవుతారు వాళ్ళు. అక్కడ నుంచి ట్రావెలింగ్ స్టార్ట్ అవుద్ది.
అవును అవునండి.
ఫస్ట్ కంటెంట్ అనేది చేయాలిగా మీరు. కంటెంట్ చేయకుండా ఓన్లీ మీ వెంచర్ వీడియో తీసి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తే లీడ్స్ రావు, యూట్యూబ్ నుంచి కూడా రాదు.
అదే అవును.
యూట్యూబ్ నుంచి చేయాలంటే టిప్స్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ వీడియోస్ చాలా చేయాలి మీరు.
Information real estate కంటెంట్.
real estate మీ వెంచర్ సంబంధించిన కావచ్చు, కంటెంట్ అంటే ఇన్ఫర్మేషన్ వీడియోస్ కూడా, ఇన్వెస్ట్మెంట్ టిప్స్ లాగా.
ఓకే సార్. అవునండి.
ఆ రెండు ఫ్యాక్టర్స్ దృష్టిలో పెట్టుకొని మార్కెటింగ్ పీపుల్స్ అందరూ కూడా వీడియోస్ కనుక చేస్తే ఆ కంటెంట్ పబ్లిక్లోకి వెళ్ళి కనెక్ట్ అయ్యి అప్పుడు మీకు సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్, వ్యూస్ అప్పుడు ఇంక్రీజ్ అవుతాయి.
అప్పుడు ఇంక్రీజ్.
అక్కడ నుంచి మీకు ట్రావెల్ స్టార్ట్ అవుద్ది. కస్టమర్స్ మిమ్మల్ని కాల్ చేయడం కానీ మీ దగ్గర అడ్వైస్ తీసుకొని వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేస్తారు.
ఓకే
అందుకే అన్ని సోషల్ మీడియాలో the best platform YouTube. YouTube మీద మీరు ఫోకస్ చేయండి. ఖచ్చితంగా ఫ్యూ మంత్స్లో the best marketing టూల్గా మీరు ఎస్టాబ్లిష్ అవ్వచ్చు. ల్యాక్స్ ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చండి యూట్యూబ్ నుంచి.
ఓకే సార్.
అంత స్కోప్ ఉన్న ప్లాట్ఫామ్ యూట్యూబ్ అనేది.
ఇప్పుడు యూట్యూబ్లో షార్ట్స్ అని వచ్చింది సార్, అది అది ఎలా యూజ్ అవుతుంది?
అంటే యూట్యూబ్ షార్ట్స్ అనేది ఇప్పుడు ఇంతకుముందు ఫుల్ వీడియోస్ చేసుకుని చాలా మంది ఇప్పుడు షార్ట్స్ మీద ఎక్కువ ట్రావెల్ అవుతున్నారు.
అవునండి. అవును.
యూట్యూబ్ కూడా షార్ట్స్ని ఎక్కువ సజెస్ట్ చేస్తుంది.
సజెస్ట్ చేస్తాను.
అంటే కస్టమర్స్కి ఇప్పుడు ఎక్కువ వీడియోస్ కూడా లెంత్ వీడియో చూసే అంత ఓపిక ఎవరికి లేదు.
అవునండి.
ఎప్పుడు ఎక్కువ లెంత్ వీడియో చూస్తారంటే మీ కంటెంట్ నచ్చితే అప్పుడు వన్ అవర్ ప్రోగ్రామ్ కూడా చూస్తారు.
నా ఓకే సార్.
ఇప్పుడు కొత్తగా చేసే వాళ్ళకి ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఫైవ్ మినిట్స్, టెన్ మినిట్స్ చూడాలంటే చూస్తారా?
చూడరు.
చూడరు. ఫస్ట్ మనం పబ్లిక్కి కనెక్ట్ అవ్వాలి, మన కంటెంట్ ఇంట్రొడ్యూస్ చేయాలి.
ఓకే సార్. అవును.
ఆ కంటెంట్ ఇంట్రొడ్యూస్ చేయాలంటే ఇప్పుడు కొత్తగా షార్ట్స్ చేస్తున్నాం, రీల్స్ వస్తున్నాయి ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో చూస్తే, యూట్యూబ్లో వచ్చి షార్ట్స్ రూపంలో వస్తున్నాయి.
అవును. అవునండి. అవునండి. Okay sir.
ఆ షార్ట్ వీడియోస్ మీరు వన్ మినిట్ లోపు ఉంటుంది డ్యూరేషన్.
Okay
ఆ వన్ మినిట్ లోపు వీడియోస్ కనుక నెంబర్ ఆఫ్ వీడియోస్ కనుక చేసుకుంటే ఇప్పుడు ఎక్కువ రీచ్ కూడా షార్ట్స్కే ఉంది, ఫుల్ Length videos కూడా.
sir. Sir. Okay sir.
రీ షార్ట్ వీడియోస్ ద్వారా ఎక్కువ పబ్లిక్లో తొందరగా కనెక్ట్ అవ్వచ్చు యూట్యూబ్ వల్ల.
Connect అవ్వచ్చు.